సో అందరికీ జై సేవ. అండ్ మీరు చూస్తున్నారు, ఆల్మోస్ట్ ఈ యొక్క జంగుబాయి దీక్ష అనేది ప్రారంభం కావడం జరిగింది. సో పీఠాధిపతి ఇంటి నుంచి అయితే మందిరానికి అయితే బయలుదేరాము. సో స్వాములతో పాటుగా అందరూ వచ్చినటువంటి అందరు బంధువులు ఈ యొక్క మందిరానికి అయితే బయలుదేరడం జరిగింది. ఖచ్చితంగా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. సో నా యొక్క tribal Gond culture అనే యూట్యూబ్ ఛానల్ని మనసారా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. అండ్ ఖచ్చితంగా చూడండి. సో ఆదివాసుల యొక్క సాంస్కృతిక సాంప్రదాయాలు. సో ఆల్మోస్ట్ మీరు చూస్తున్నారు కదా, ఈ యొక్క పటేల్ ఇంటి వద్ద నుండి అయితే మందిరానికి అయితే మన వాళ్ళు వస్తున్నారు. సో వచ్చినటువంటి స్వాములు కానివ్వండి, సో అలాగే ఆ యొక్క మన ఆదివాసీ బంధువులు, సో ప్రతి ఒక్కరూ దీక్షను స్వీకరించేటందుకు వచ్చిన బంధువులతో పాటు ఈ యొక్క మందిరానికి అయితే స్వాగతం పలుకుతున్నారు అన్నమాట. సో మా ఆదివాసుల్లో ముఖ్యంగా మనం డోలునైతే మనం చూడొచ్చు. సో డోలు వాయిద్యాలతో ఆ యొక్క మందిరానికి అయితే వస్తున్నారు. సో మీరు లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. సో చాలా మంది ఇంకా మందిరంలో లోపల చాలా మంది ఉన్నారు. ఖచ్చితంగా అది కూడా చూపెడతా. సో ఇదైతే ఫైనల్లీ ఈ విధంగా ప్రారంభం అవుతే కానుంది. సో ఇక్కడ నుంచి మందిరానికి వెళ్ళిన తర్వాత కంకణం కట్టడం అనే కార్యక్రమం అయితే షురు అవుతుంది. సో లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. సో మనం ఈ గుడి ప్రాంతంలో చూసినట్లయితే దీక్షదారులకు కావలసినటువంటి కొబ్బరికాయలు కానివ్వండి, సో అలా ఫోటోలు కానివ్వండి, ఈ విధంగా ఆ యొక్క ఉంటాయి. సో ఫైనల్లీ ఎంటర్ అయితే ఇస్తున్నారు. సో ఇది మన మందిరము. సో జంగాం ఇది కుమ్రం భీం జిల్లాలోని జైనూర్ మండలంలోని జంగాం విలేజ్లో అయితే ఈ యొక్క దీక్షలు అయితే కొనసాగుతున్నాయి. సో ఇవాళ నుంచి జనవరి 20 వరకు ఈ యొక్క దీక్షలు అనేవి ఉంటాయన్నమాట. సో జంగుబాయి దీక్షలు అండ్ ఖచ్చితంగా చూసే ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మీకు చూపిస్తాను. సో దూరం నుంచి బంధువులు అయితే వస్తున్నారు. సో లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. సో ఇది మన జంగాంలోని మందిరం అన్నమాట. అండ్ ఖచ్చితంగా వచ్చినటువంటి బంధువులు కానివ్వండి, చాలా దూరాల ప్రాంతాల నుంచి వచ్చారు. సో మహారాష్ట్ర నుంచి కానివ్వండి, అలా దూర దూర ప్రాంతాల నుంచి వచ్చారు. సో వాళ్ళకైతే స్వాగతం పలుకుతున్నారు. సో ఈ స్వాగతమైన తర్వాత ఈ యొక్క కంకణం తోటి ప్రారంభమవుతుంది. సో ఆ చేతికి కంకణం కట్టిన తర్వాత ఆ యొక్క దీక్ష యూనిఫామ్ తోటి ఈ యొక్క జంగుబాయి దీక్షలు అయితే ప్రారంభమవుతాయి. అండ్ ఖచ్చితంగా చూసే ప్రయత్నం చేయండి. అలాగే నా యొక్క tribal Gond culture అనే యూట్యూబ్ ఛానల్ని మనసారా ఆదరిస్తారని అయితే కోరుకుంటున్నాను. సో ఆల్మోస్ట్ మీకు చెప్పాను కదా నైటే, ఈ గ్రౌండ్ మొత్తం ఫుల్ అవుతుంది అన్నమాట. అండ్ మీరు ఖచ్చితంగా చూడొచ్చు. తప్పకుండా నా యొక్క tribal Gond cultureని మనసారా ఆదరిస్తారని నేనైతే ప్రతిసారి కోరుకుంటున్నాను. సో ఈ విధంగా నడుస్తున్నాయి సో దీక్ష స్వీకరణ అనేది. సో ఇది ఆదివాసుల యొక్క ఆరాధ్య దైవం. సో జంగుబాయి దీక్షలు అయితే ఈరోజు 21 నుంచి ప్రారంభమవుతున్నాయి. అండ్ చూసే ప్రయత్నం చేయండి.
సో ఫైనల్లీ మందిరానికి అయితే వచ్చారన్నమాట. సో ఈ విధంగా ఈ యొక్క జంగుబాయి దీక్షలు అయితే ఆ యొక్క జంగాం గ్రామంలో ప్రారంభమవుతాయి. సో చివరిగా ఇవి జనవరి 20 వరకు ముగిస్తాయి, 20 తారీఖున. సో ఇవాళటి నుంచి 31 రోజులు అయితే దీక్ష అనేది ఉంటుంది. సో ఖచ్చితంగా లాంగ్ తీస్తే కొంచెం ఎక్కువ వీడియో అవుతుంది కాబట్టి కటింగ్ కటింగ్ తీస్తాను. సో ఈ విధంగా ఈ యొక్క జనాదరణ మీరు చూడొచ్చు. నైటే చెప్పిన, సో చాలామంది ఇంకా భక్తులు వచ్చేటోళ్ళు ఉన్నారు. సో ఇది ఓన్లీ స్టార్టింగ్, ప్రారంభం మాత్రమే. ఖచ్చితంగా మీరు లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. సో కటింగ్ కటింగ్ అట్లా తీసి పోస్ట్ చేస్తూ ఉంటా. సో ఈ విధంగా ఈ యొక్క జంగుబాయి దీక్షలు అయితే ప్రారంభమవుతాయి. చూసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు tribal gond culture అనే యూట్యూబ్ ద్వారా ప్రతి ఒక్కరికి అందిస్తా అనేసి అనుకుంటున్నాను. నేను తప్పకుండా నా యొక్క యూట్యూబ్ ఛానల్ని మనసారా సపోర్ట్ చేయండి, ఆదరించండి. సో ఈ విధంగా ఈ యొక్క జంగాం గ్రామంలో ఈ యొక్క జంగుబాయి దీక్షలు అనేవి ప్రారంభం కావడం జరిగింది. సో ఈ యొక్క పూజల అనంతరం మన కిసాన్ గురు వచ్చేసి ఆ యొక్క కంకణాలు అయితే కడతారన్నమాట. సో ఈ విధంగా నడుస్తున్నాయి.